Heart to help charitable trust ఆధ్వర్యంలో మెదక్ డిస్టిక్ పరిధిలో ఉన్న తూప్రాన్ మండల్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకి ఈరోజు boys and girls single parent విద్యార్థులకి 10th exam fee so వాళ్ళకి ఈరోజు ట్రస్ట్ ఆధ్వర్యంలో చెల్లిస్తున్నాము. దీనికి ముఖ్యంగా దాత వెంకటలక్ష్మి గారు సహాయం అందించారు. ఏఈ అసిస్టెంట్ ఇంజనీర్ విద్యుత్ శాఖలో వర్క్ చేస్తున్నారు మేడం గారు. సో ఆల్రెడీ ధరిపల్లి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 36 మంది కూడా మేడం గారు హెల్ప్ చేశారు. సో ఈరోజు సింగిల్ పేరెంట్ విద్యార్థులు తూప్రాన్ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు వీళ్ళు. సో గతంలో జూలైలో కూడా మేము నోట్ పుస్తకాలు ఇచ్చాము. సో ఈసారి కూడా ఈ పిల్లలందరికీ, బాయ్స్ అండ్ గర్ల్స్ పిల్లలందరికీ ఎగ్జామ్ ఫీ కూడా 125 రూపీస్తో కడుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఎగ్జామ్ కిట్ కూడా అందిస్తాము. అది జనవరి ఫిబ్రవరి మాసంలో కిట్ కూడా అందిస్తామని మేడం గారికి అలాగే సార్ గారికి మేము చెప్పడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మన యోహాన్ సార్ గారికి, మేడం గారికి, అలాగే ఉపాధ్యాయులు మేడం వాళ్ళందరికీ, పిల్లలందరికీ thanks చెప్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
మరి ప్రభుత్వ పాఠశాలలో మరి పేద విద్యార్థులను ఎంతగానో ప్రేమించి మరి విద్యార్థులకు నోట్బుక్స్, మరి ఫీజు, మరి ఇంకా భవిష్యత్తులో కూడా కిట్స్ అలాంటివి ఇస్తామని హామీ ఇవ్వడంలో మేము ఎంతగానో సంతోషిస్తూ మరి ట్రస్ట్ వాళ్ళకు మా ఇరు పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Study material.
దీన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటున్నాం.